తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. జూన్ పద్నాలుగవ తారీఖున sankashtahara chaturthi. ఈ రోజున పాటించవలసిన నియమాలు, ఆ బొజ్జగణపయ్యని మనం ఏ విధంగా వేడుకోవాలి, అలాగే ఆరాధనలో చాలా మంది కొన్ని తప్పులు చేస్తూ ఉంటారండి. ఎలాంటి నియమాలు పాటించాలి, చెయ్యవలసినవి చెయ్యకూడనివి ఏమిటి అసలు ఆ చతుర్థి రోజున తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ NANDIBHATLA శ్రీహరి శర్మ గురుగారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచిపీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, sankashtahara chaturthi పద్నాలుగవ తారీఖు అండి. అయితే ఎప్పుడూ ప్రతి నెల వచ్చేదే. కొంతమంది ఏంటంటే ఇన్ని వారాలని మొక్కుకుని చేస్తూ ఉంటారు వినాయకుని పూజ. అసలు ఆ రోజు ప్రత్యేకత, అలాగే ఆ రోజు ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు ఏంటి? చాలా మంది ఆరాధనలో కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. అవి కాకుండా సరిగ్గా ఆరాధించి ఆ బొజ్జగణపయ్య అనుగ్రహం పొందాలంటే ఏ విధంగా పూజ చేయాలంటారు?
ఈ నెల జూన్ పద్నాలుగవ తారీఖు రోజున sankashtahara chaturthi. పేరులోనే ఉందమ్మా, కష్టములు, సంకష్టములు అన్నిటిని కూడాను రూపుమాపేటువంటి చతుర్థి.
సంకష్టములు
అంటే ఈ కలియుగానికి ఈ యొక్క చతుర్థి వ్రతం అనేటువంటిది చాలా బలాన్ని ఇస్తుంది.
ఓ
ఎందుకనంటే ఒక్కొక్క యుగానికి కొన్ని దేవతలు చాలా శీఘ్ర ఫలితాన్ని ఇస్తారు.
చెప్పబడ్డారు.
ఈ కలియుగానికి కలౌ చండీ వినాయకో కాలభైరవ. కాబట్టి ఈ కలియుగంలో చండీ అమ్మవారిని పూజ చేసిన, ఉపాసించిన, వినాయకుణ్ణి పూజ చేసిన, భైరవుణ్ణి కాలభైరవుణ్ణి పూజ చేసిన అతి శీఘ్రముగా ఫలితాన్ని ఇస్తారు.
ఓ
కాబట్టి ఈ యొక్క sankashtahara chaturthi వ్రతం అనేటువంటిది ఎవరైతే చేస్తారో వాళ్ళకి బాగా ఇబ్బంది పెడుతున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి దీన్ని విధి విధానముగా ఆచరించినట్లయితే మంచి శుభ ఫలితాలు కలుగుతాయమ్మా. కాకపోతే దీన్ని ఆచరించే విధానంలో ఎంతవరకు చేయగలుగుతారనేటువంటిది వాళ్ళ యొక్క శక్తిని బట్టి. శక్తి అంటే ఇక్కడ డబ్బని కాదు, వాళ్ళ యొక్క మానసికమైనటువంటి భక్తి.
భక్తి ఇంపార్టెంట్.
ఇక్కడ ఒక ఒక నెల పట్టుకోవచ్చు, మూడు నెలలు పట్టుకోవచ్చు, ఐదు నెలలు, ఇట్లా బేసి సంఖ్యలో ఇరవై ఒక్క నెలలు కూడా పట్టుకొని చేసేవాళ్ళు ఉన్నారు.
పెంచుకుంటారు. అవును, నేను విన్నాను గురుగారు, ఇరవై ఒక్క నెలలు చేసేవాళ్ళు.
ఈ విధంగా sankashtahara chaturthi అన్నప్పుడు ఏంటంటే ప్రదోషకాల సమయానికి అనగా చంద్రోదయ సమయానికి చతుర్థి ఉండాలి. ఇది నియమం.
ఇప్పుడు పద్నాలుగో తారీఖున ఉందండి.
పద్నాలుగో తారీఖు నాడు ప్రదోషకాలం. చాలామంది ఏమనుకుంటారు, పద్నాలుగో తారీఖు ఉదయం పూట తదియ ఉంది కదా, sankashtahara chaturthi ఎలా అవుతుంది అని చాలామందికి సందేహం ఉంటుంది.
అవునండి.
కానీ ప్రదోషకాల సమయానికి అనగా చవితి తిథి ఉండి చంద్రోదయము చవితి తిథిలో ఉంటేనే అప్పుడు సంకష్టహర చతుర్థిగా చెప్పవచ్చు.
లెక్క వస్తుంది.
సూర్యోదయం చవితి కాదు, చంద్రోదయము చవితి తిథి ఉండాలి.
ఖచ్చితంగా చంద్రుణ్ణి చూడాలని అంటారు కదా గురువుగారు.
అవునమ్మా.
పూజ చేసుకుని.
దీనికి ఆ రోజున తదియతో కూడుకున్నటువంటి చవితి కాబట్టి ఆ రోజునే పొద్దున్నే లేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని చక్కగా నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి మొట్టమొదలు ఆ పార్వతి వినాయకుణ్ణి, ఆ పార్వతీ పరమేశ్వరుల్ని దర్శనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చక్కగా ఆ రోజున గరికతో గణపతికి అష్టోత్తర పూజ చేయించుకుంటే చాలా విశేషం.
ఓ
ఆ రోజున జరిగిన తర్వాత ఆ రోజంతా ఉపవాసం ఉండాలమ్మా. వాస్తవానికి ఉపవాసమే ఇక్కడ ప్రధానం.
ఉపవాసం ఉండాలి. ఆహా.
శివరాత్రి రోజున ఏ విధంగానైతే ఉపవాస నియమాన్ని పాటిస్తామో ఏకాదశి రోజున, అలాగే విష్ణు సంబంధముగా ఏకాదశి, శివ సంబంధముగా మాస శివరాత్రి ఉంది. కానీ sankashtahara chaturthi ఖచ్చితంగా ఉపవాసం ఉంటారు.
చతుర్థి
ఆ ఉపవాసం మహిమే ఈ చతుర్థి. ఏకాదశికి కూడా ఎలాగైతే ఉపవాసమే మహిమ ఎలా అయితే ఉందో సంకష్టహర చతుర్థికి కూడా ఉపవాసమే మహిమ.
అని చెప్తారు. అవునండి.
దీనికి సంబంధించినటువంటి గాథ కూడా ఒకటి ఉందమ్మా. పూర్వము ఇంద్రుడు గణపతికి మహోపాసకుడైనటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఆ మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళి కలిసి వచ్చి వెళదామని చెప్పి బయలుదేరుతున్నాడు. ఆ స్వామి ఆ మహర్షిని దర్శనం చేసుకున్నాడు. అంటే క్లుప్తంగా తెలియజేస్తాను, మరి ఎంతగా ఎలా ఎలాబొరేటెడ్గా చెప్పనమ్మా.
అవును, అర్థమైంది.
దర్శనం చేసుకుని వస్తుంటే శూరసేనుడు అనేటువంటి ఒక రాజు పరిపాలించే రాజ్యానికి ఆ అంతరిక్షంలో ఆగిపోతుంది. అంటే ఎందుకు ఆగిపోయిందని చెప్పి చూడగా ఆ శూరసేనుడు ఏమనుకుంటాడు, ఇంద్రుడంతటి వాడు ఆపాడు కదా అని చెప్పి వెళ్ళి నమస్కారం చేసుకొని, రానాయన మీరు ఎందుకు మీ విమానం ఆగిపోయిందని అంటే, మీ రాజ్యంలో పాప భ్రష్టులు ఉన్నారయ్యా, ఆ పాపాత్ములు ఉన్నటువంటి గాలి సోకినందువల్ల నా విమానం ఆగిపోయింది, కాబట్టి నా విమానం కదిలేటట్టు లేదు అని చెప్పి అనగా, అప్పుడు ఆ మహర్షి దగ్గరికి మనస్సులో ధ్యానం చేసుకుంటే అప్పుడు ఆ గణపతి ఉపాసకుడైన మహర్షి ఏం చెబుతాడంటే, ఎవరైనా కానీ sankashtahara chaturthi వ్రతాన్ని నియమాన్ని పాటిస్తున్న వ్యక్తి ఆ ఒక్కరోజు sankashtahara chaturthi ఫలితాన్ని నీకు ధారాదత్తం చేస్తే నీ విమానం కదులుతుందయ్యా అని చెబుతాడు.
అయ్యో.
అంతటా నీ వల్లే ఇదంతా జరిగింది, నీ రాజ్యం వల్లనే అని చెప్పి ఇంద్రుడు నిందించేసరికి శూరసేనుడు దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ రాజ్యంలో ఎవరైనా sankashtahara chaturthi చేస్తున్నారా కనుక్కోండి అని చెప్పి అందరినీ చాటింపు చేస్తాడు.
చేస్తారు.
ఎవ్వరూ చేయట్లేదని చెప్పి వచ్చేస్తుంది సమ ఆయనకు సమాధానం.
ఓహో.
తర్వాత ఒక స్త్రీమూర్తి శవం వెళుతూ, అది మన తీసుకొని వెళ్తుంటారు బంధువులు. వెళుతుంటే ఆ మధ్యలో ఆ యొక్క గణపతి లోకం నుంచి ఉన్నటువంటి గణపతికి సంబంధించినటువంటి భటులు, యమలోక భటులు అందరూ కొట్లాడుకుంటుంటారు, మాకు కావాలి మాకు కావాలని. ఈ వ్యక్తి స్త్రీమూర్తి పాపం చేసింది అని చెప్పేసి అని యమభటులు, లేదు లేదు ఆమె ఈ రోజున చవితి తిథి అయ్యింది ఈ రోజున, కాబట్టి ఈ sankashtahara chaturthi వ్రతాన్ని ఆచరించింది కాబట్టి ఈమె గణే గణ గణలోకానికి రావాల్సింది అని చెప్పి ఆ గణేషునికి సంబంధించిన భటులు వాగ్వివాదం చేస్తుంటారు. అంతటా మనిషి చనిపోయి ఉంది కదా, ఆమె ధారదత్తం చేయలేదు కదా, ఎలాగైతేనేమి గణపతికి సంబంధించిన లోకానికి ప్రయాణం అవ్వడానికి అనుమతి దొరుకుతుంది.
తీసుకువెళ్ళారు.
యమభటులు వెళ్ళిపోతారు. ఆ పోతుంటే గాలి సోకుతుంది. ఆ శవానికి తాకిన గాలి ఆ విమానాన్ని తాకగానే ఆ విమానం పరిగెడుతుంది.
మళ్ళీ కదులుతుంది.
అంటే దీని అర్థంలో ఏంటంటే తెలిసో తెలియకో, అంటే సంకల్పము చేత వ్రతాన్ని ఆచరించిన, అసంకల్పితముగా తెలియకుండానైనా కానీ ఆ రోజు ఉపవాసం ఉండి మరణించిన ఆ ఫలితం ఎక్కడికి పోదు అని చెప్పడానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ.
వ్రతాన్ని ఆచరించు. ఓ
కాబట్టి అంత ఫలితం అమ్మ.
అంతటి ఫలితం ఉంటుంది.
కాబట్టి ఏమైపోయింది అక్కడ, ఆ ఆ స్త్రీమూర్తి చెయ్యలేదు వాస్తవానికి, కానీ ఆ రోజు ఉపవాసం ఉంది. ఆ విధంగా ఆమెకి ఆ పుణ్య ఫలితం ఆ విధంగా దక్కింది.
అందుకు ఆ పుణ్యం అలా కలిసొచ్చింది. ఇందాక మీరు చెప్పారు కదా గురుగారు, ఒక వారం అంటే ఒక నెల కావచ్చు, తర్వాత రెండు, మూడు, ఐదు, ఇరవై ఒకటి వరకు అలా చేసుకుంటారని.
చేయొచ్చమ్మా.
ఇప్పుడు కొత్తగా ప్రారంభిద్దాము మేము ఇప్పటి నుంచి చేసుకుందాం అనుకున్న వాళ్ళకి ఒక సందేహం అండి. ఇప్పుడు పదకొండో తారీఖు నుంచి మూఢం ఉంది కదండి, ఇప్పుడు మరి స్టార్ట్ చేయొచ్చా? ఫస్ట్ సారి అంటే మొదటిసారి వ్రతాన్ని ఆచరించవచ్చా, చేయకూడదంటారా?
వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో కూడా ఇదే సందేహం ఉండిండవచ్చు.
ఆ
ఎందుకనంటే చెప్పగానే ఇంతటి మహత్యం కలిగినటువంటి రోజుని ఎవరైనా చేసుకోవాలనుకుంటారు.
చేసుకోవాలనుకుంటారు. అవును, కొంతమంది ఎప్పటి నుంచో చేసుకుందామని ఆగుతున్న వాళ్ళు ఉంటారు.
ఎందుకంటే ప్ర ఆగి ఉండుంటారు. ఆగి ఉండి ఈ జ్యేష్ఠ మాసంలో చేసుకుందాంలే అని అనుకుంటారు, సమయం కలిసి వచ్చింది కదా అని. కానీ మూఢమి అనేటువంటిది ప్రవేశం చేసిన తర్వాత కొత్తగా వ్రతాన్ని ఆచరించడానికి పనికిరాదు.
ఓ
ఆల్రెడీ కొన్ని నెలల నుంచి చేస్తున్న వాళ్ళకైతే కంటిన్యూ చేయొచ్చు, మూఢమని చెప్పి ఆపడానికి వీలు లేదు, కంటిన్యూ చేయొచ్చు. కానీ కొత్తగా ఈ నెల నుంచే మేము పట్టుకుంటాము ప్రారంభిస్తామంటే మాత్రం అది కుదరదు, శాస్త్రం ఒప్పుకోదు, అది వృథా, అది చెయ్యకూడదు. శాస్త్రమే చెప్పింది, ఘంటాపదంగా చెప్పింది, కొత్తగా ప్రారంభించకూడదు వ్రతాలు.
చేయొద్దంటారు. మరి వ్రతం ఏం చెయ్యము, మాకు ఆచారం కూడా లేదు, వ్రతం చేయాలన్న ఇది కూడా కాదు, కానీ ఆ రోజున గణపతిని సాధారణంగా ఎలా పూజించాలంటారు?
ఇప్పుడు వ్రత నియమ ప్రకారం చేసుకున్నట్లయితే పొద్దున్నే గణపతికి సంబంధించి చెప్పాం కదమ్మా.
అవును.
అలాగే ఆ రోజంతా ఉపవాసం ఉండి మళ్ళీ సాయంకాల ప్రదోషకాల సమయానికి మళ్ళీ కాలకృత్యాదులన్నీ తీర్చుకొని గణపతి దేవాలయానికి వెళ్ళి, అనగా ఆ మొట్టమొదటి పొద్దునే గణపతి దేవాలయానికి వెళతారు కదా, అప్పుడు ఏంటంటే సాధారణంగా చేసుకునే వాళ్ళైతే మూడు పిడికిళ్ళు బియ్యాన్ని పోసి ఆ గణపతి ముందర చక్కగా ఒక శ్వేత వస్త్రాన్ని వేసి గణపతి చిత్రపటం పెట్టి చక్కగా గణపతిని షోడశోపచార విధానంగా పూజ చేసి ఆ మూడు పిడికిళ్ళు ఒక మూట కట్టి పెట్టాలి. సాయంకాలం వచ్చిన తర్వాత ఆ మూడు పిడికిళ్ళని తో పాయసం చేయాలి.
ఓ
పాయసం చేసి మళ్ళీ పూజ షోడశోపచార విధానంగా పూజ చేసి ఆ మూడు పిడికిళ్ళతో చేసినటువంటి పాయసాన్ని ఆ వినాయకుడికి నైవేద్యంగా పెట్టి అప్పుడు ఆ పాయసాన్ని మాత్రమే తీసుకుని ఉండాలి.
స్వీకరించాలి.
ఆ రోజు రాత్రి భోజనం చేయకుండా ఉంటే ఇంకా మరీ మంచిది. తెల్లవారి అప్పుడు ఎవరికైనా కానీ అన్నదానము చేసి అప్పుడు భోజనం చేస్తే సంపూర్ణమైనటువంటి ఫలితం దక్కుతుంది.
స్వీకరించవచ్చు.
ఇక మీరు అడిగినటువంటిది ఇటువంటివి ఏవి నియమాలు పాటించలేము.
హ్మ్. హ్మ్.
అయినా ఆ sankashtahara chaturthi గణపతి యొక్క అనుగ్రహం కావాలని పరితపిస్తూ ఉపవాసం ఉండగలిగి ఉండి ఏదైనా చేయొచ్చునంటే వ్రత నియమాన్ని ఉల్లంఘించకుండా.
అనుకునేవాళ్ళు.
వ్రత నియమం అంటే ఏంటి?